భార్య భర్తను ప్రేమించిన అంతే, తల్లిదండ్రులను పిల్లలను ప్రేమించిన, పిల్లలు తల్లిదండ్రులను ప్రేమించిన, అన్నదమ్ములు ఒకరినొకరు ప్రేమించుకున్న, అక్క చెల్లెండ్రులు ఒకరినొకరు ప్రేమించుకున్న హేతువేదో కారణమేదో లాభమేదో అపేక్షించే ప్రేమిస్తున్నారు. అందుకని యేసుప్రభు ఒక చక్కటి మాట అన్నారు, అక్రమము విస్తరించుట వలన అనేకుల ప్రేమ చల్లారిపోవునని. నిజమే, ఈ లోకంలో నిజమైన ప్రేమ మీకు దొరకదు. చూడండి, అందం ఉంటే ప్రేమించేవారు కొంతమంది అయితే, ధనం ఉంటే ప్రేమించేవారు మరికొంతమంది, చదువు ఉంటే ప్రేమించేవారు, పలుకుబడి ఉంటే ప్రేమించేవారు, ధనం ఉంటే ప్రేమించేవారు, బలం ఉంటే ప్రేమించేవారు, ఇంకోటి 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 చూసి ప్రేమిస్తారు. నువ్వు దరిద్రుడు అయితే నీ దగ్గరికి ఎవరు రారు, నీకు బలహీనత అయితే ఎవరు నిన్ను పట్టించుకోరు. ఓ భార్య భర్త బలహీనంగా ఎన్నో సంవత్సరాల నుంచి ఉంటే పట్టించుకోరు, ఓ భర్త భార్య ఎన్నో సంవత్సరాల నుంచి బలహీనతతో ఉంటే పట్టించుకోరు. వారి ప్రేమ కొంతకాలం వరకునే. కానీ నా యేసయ్య ప్రేమ ఉందే, ఇది నువ్వు ఏ స్థితిలో ప్రేమించేది. నువ్వు లేకున్నా ఉన్నా ఆయన నిన్ను ప్రేమిస్తాడు. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా ప్రేమిస్తాడు. ఒకవేళ నేను అంటాను, నువ్వు ఆయనను ద్వేషించే వ్యక్తివైనా దూషించే వ్యక్తివైనా, యేసయ్య ఎవడంటాడు, మా కులం కాదు మా మతం కాదు అని నువ్వు విర్రవీగి మాట్లాడినా, స్టిల్ జీసస్ లవ్స్ you. యేసయ్య నిన్ను ఇంకా ప్రేమిస్తున్నాడు. ఈ విషయం గుర్తుంచుకో. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈరోజు నీ పరిస్థితిని బట్టో, నీ హోదాను బట్టో, నీ అందమును బట్టో, ఆస్తిని బట్టో మనుషులు ప్రేమిస్తారు. కానీ నువ్వు ఎలా ఉన్నా ప్రేమించేది ఒకే ఒక్కడు, that is Jesus Christ. యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆ యేసయ్య నిన్ను పిలుస్తున్నాడు, నీకోసం ప్రాణం పెట్టాడు. ఆయన దగ్గరకు వస్తే ఆయన ప్రేమ ఏంటో నీకు తెలుస్తుంది. అందరూ విడిచిపెడితే ఆయన నిన్ను ప్రేమించేవాడు, అందరూ కాదంటే నిన్ను ప్రేమించేవాడు. తల్లి కుండునా నీ ప్రేమ, సొంత తండ్రి కుండునా నీ ప్రేమ, చెల్లి కుండునా నీ ప్రేమ, సొంత అన్న కుండునా నీ ప్రేమ, తల్లి కుండునా నీ ప్రేమ. అందరూ చప్పట్లు కొట్టి పాడదామా? ఎస్, మరి యేసయ్య లాంటి ప్రేమించే దేవుడు ఎవరు లేరు. ఈ వార్త అందరికీ చెప్తా. ఏదో ఒక రోజున ప్రతి వారిని పట్టుకుంటుంది. ఈ పరిసర ప్రాంతాలన్నీ కూడా యేసయ్య ప్రేమిస్తున్నాడు. నువ్వు ఎక్కడి నుంచి విన్నా యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. తల్లి కుండునా నీ ప్రేమ, సొంత చెల్లి కుండునా నీ ప్రేమ, భార్య కుండునా నీ ప్రేమ, నీ భర్త కుండునా నీ ప్రేమ, నీ ప్రేమ. అందరూ గట్టిగా చప్పట్లు.
ఎంతో మధురం, యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం, యేసయ్యా నీ ప్రేమ మధురం, యేసయ్యా అతి మధురం, యేసయ్యా నీ ప్రేమ మధురం, యేసయ్యా అతి మధురం, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం, యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం, యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం, యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. సిలువకెక్కెను నీ ప్రేమ, నాకై మరణించెను నీ ప్రేమ. సిలువకెక్కెను నీ ప్రేమ, నాకై మరణించెను నీ ప్రేమ.